మన బుడ్డారెడ్డిపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమిటంటే, మన ఓబుల బర్రెను ఎమ్మెల్యే కొడుకు హత్య చేశాడు. హో!
ఈ బర్రె ఎపిసోడ్ ని ఒక గంట ఎంటర్టైన్ చేద్దామా?
ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, మధ్యంతర ఎన్నికల్లో బర్రె గెలిచే అవకాశం ఉందని తన ప్రత్యర్థి అయిన మాజీ ఎమ్మెల్యే కొడుకు అతి దారుణంగా కిరాతకంగా హత్య చేశాడు. కానీ బర్రె మాత్రం కొన ఊపిరితోనే ఉంది.
ఆ మూగజీవి ఏ పాపం చేసింది?
ఏంది ఓబుల బర్రె చంపేశారా?
ఏంది ఓబుల బర్రె లేపేశారా?
బర్రెని చంపేశారా?
దొంగ వచ్చినోడు బర్రెని చంపేశాడా?
పాపం ఆ బర్రె ఏమన్యాయం చేసిందయ్యా?
బర్రె చంపేశారా?
రూమ్ తగల రక్తం వచ్చి పోను, బర్రెని అన్యాయంగా పట్టునట్టుకున్నాడు సారు.
దమ్ముంటే రాజకీయంలో బర్రెను ఎదుర్కోవాలి, కానీ దొంగచాటుగా దెబ్బతీయడం ఎంతవరకు న్యాయము?
ఆ దొంగ మొహోణ్ణి దున్నపోతులతో పొడిచి పొడిచి చంపించాలి సారు.
ఏంది బర్రె లచ్చలు నిలబడుతుందని ఎక్స్పర్ట్ వాళ్ళు చంపేశారా?
ఎమ్మెల్యేగా బేటా ఓబుల్కి భైంస్కో టక్కర్ మారా. ఏ ఎల్లా నువ్వే న్యాయం చేయాలి.
ఏం బర్రె చంపేశారా?
బర్రె అంటే ఏ దున్నపోతులతోటి సావాసం చేయదండి.
మీకు మూగజీవుల ప్రాణం విలువ తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా?
రోడ్డు మీద మనుషులు పానాలు పోతున్న దిక్కులేదు, బర్రెని పట్టుకుని దానికోసం మీరు ఇంత రాద్ధాంతం చేయడం ఏం బాగాలేదు.
ఇది స్త్రీ జాతికి అవమానం.
ఒక గోవు వంద మంది తల్లులతో సమానం అంటారు పెద్దలు.
ఒక పశువు గురించి ఇన్ని ఆలోచనలు చేసే బదులు న్యాయస్థానాల్లో మరుగున పడిన కేసులు ఎన్నో ఉన్నాయి.
ధర్మ సంస్థాపనార్థాయ.
ఒక నిమిషం, ఇప్పుడే అందుతున్న బ్రేకింగ్ న్యూస్.
రాష్ట్ర ప్రజలంతా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న
ఈ దుర్ఘటనపై రెండు రాష్ట్రాల ప్రధాన పార్టీలు అత్యవసర సమావేశం ఏర్పాటు చేశాయి.
ఎవరు ఏమన్నా సరే మేము ఓటు వేసేది బరికే.
ఆ నాయకుడు దిమ్మ దగ్గర బరికి ఓటేద్దాం రా.
అరే ఈరిగా మన బరికి ఓటేసి గెలిపిద్దాం పదరా.
యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా, మన ఓబుల బర్రె లక్ష ఓట్ల పై చిలుకు మెజార్టీతో గెలిచిందో.
రవి, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్.
ఇప్పుడు అందిన breaking news.
Buddareddipalli breaking news. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఒక మనిషి మీద మూగ ప్రాణి గెలిచింది.
మనిషి కన్నా మూగజీవే గొప్పదని నిరూపించిన ప్రజలు.